पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच जय तेलंगाना एवं गुरु जबते अवसर लेव इवर गुरु चलते अवसर लेव मानवो నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిట్టను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిం ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం మేవే ఆల్వే స్టాఫ్ విఆర్ ఫైటర్స్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ ఫైట్ ఇట్ అవుట్ ఆల్వేస్ స్టాఫ్ సెండింగ్ జైల్ ఇల్లీగలి దేవన్లీ మేడ్ బిఆర్ఎస్ అండ్ కేసీఆర్ టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్